దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తుంటే అద్భుతమైన వాక్య సందేశ మాటలు విందాం. కీర్తన గ్రంథము 89వ అధ్యాయం 21వ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తెలిసిన మాట ఏంటంటే, నా చెయ్యి, నా హస్తము ఎడతెగక అతనికి తోడైయుండును. ఎడతెగక ఎల్లప్పుడూ నిత్యము ఆయన హస్తము, ఆయన చేయి, బాహువు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. ఆయన బాహు బలము ద్వారా మనము బలపరచబడతామండి. ఈ రోజుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి భయంకరమైన దినాల్లో మనం నివాసం చేస్తున్నాం కనుక దేవుని హస్తము మనల్ని బలపరచకపోతే, దేవుడు తన చెయ్యి చాపి మనల్ని దీవించకపోతే మనము బలహీనపరచబడతాం ఖచ్చితంగా. ఆల్రెడీ బలహీనతలోనే ఉన్నాము, ఇంకా కృంగిపోతాము, కృషించిపోతాము, నీరసించబడతాము, కూరుకొని పోతాము. దేవుని హస్తము మనల్ని బలపరుస్తుంది. ఆయన హస్తము చెయ్యెత్తి ఆయన మనల్ని దీవించే దేవుడు, మనల్ని ముట్టే దేవుడు. ఆయన ఎంతమందిని తాకితే అంతమందికి వారికి ఉన్న సమస్యలు తొలగిపోయాయి, వారికి ఉన్న అనారోగ్యము విడుదల పొందుకోవడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, ఈరోజు దేవుని వాక్యం చెప్తుందంటే, ఎడతెగక ఆయన హస్తము నీకు తోడై ఉండి నిన్ను బలపరుస్తూ ఉంటుంది. ఒకవేళ కనుక ఆయన మనకు తోడుగా లేకపోతే, ఆయన హస్తము మన మీద లేకపోతే, ఆయన నీడలో మనం లేకపోతే మనం బలహీనపరచబడతాం. ఇక్కడ ఏముంది? ఎడతెగక, ఎడతెగక అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మనమైనా కొన్ని సందర్భంలో దేవునికి కొన్ని సందర్భాల్లో దూరంగా అయ్యి ఆయన సహవాసం తెగిపోతూ ఉంటుంది. ఆయనతో గడపటము, ఆయన ప్రార్థన చేయటము మధ్యలో ఆగిపోయింది, తెగిపోతుంది, ఎడతెగక ఉండదు. కానీ దేవుడు అంటున్నాడు, నా చెయ్యి ఎడతెగక నీకు తోడుగా ఉంటుంది, నా చెయ్యిని, నా బాహు బలము, నా చేతుల ద్వారా నేను నిన్ను బలపరుస్తాను, నా బాహు యొక్క బలము నిన్ను బలపరుస్తుంది. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, లోకం యొక్క, లోక స్నేహితుల యొక్క బలము కంటే లోకపు విధి విధానాల్లో మనం వెళ్తే మనము బలహీనపరచబడతాం. ఈరోజు నిన్ను బలపరిచేటువంటి ఈ వాక్యము దేవుడు నీకు తెలియపరుస్తా, నీకు అందిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం నమ్మినట్లయితే నీ జీవితము బలహీనతలో నుండి బలాన్ని పొందగలుగుతావు. దేవుని తోడు ద్వారా నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉండి, ఏ బాధలో ఉండి, ఎంత పెద్ద కష్టంలో ఉండి, కన్నీళ్ళలో ఉండి, దుఃఖంలో ఉండి, అనారోగ్యాలతో ఉండి, ఆర్థిక ఇబ్బందులతో సతమతం అయిపోతూ, కుటుంబంలో సమాధానం లేక ఉండి, ఎంత నలిగిపోయి కృంగి కృషించిపోయి బాధపడుతున్నావో, అందుకే నా దేవుడు నిన్ను ప్రేమించి ఈరోజు ఈ వాక్యాన్ని అందింపజేస్తూ, నా హస్తం ఎడతెగక నీకు తోడుగా ఉంటుంది, నేను నిన్ను బలపరుస్తాను. ఎస్, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఏమాత్రం దిగులు చెందమాకు. దేవుని వాక్య వాగ్దానాన్ని బట్టి ఈ వాగ్దానం నాకు సహాయం చేస్తుంది, ఈ వాగ్దానంతో నేను బలపరచబడతాను, ఈ వాగ్దానమే నేను ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది అని చెప్పేసి వాక్యాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయి. తద్వారా నీ జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. జీవితము వెలుగుమయంలో చీకటి తొలగిపోయి, అంధకారం తొలగిపోయి వెలుగుగా మార్చబడుతుంది. కనుక ప్రియాతి ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, ఇంత గొప్ప ధైర్యపరిచే మాట, బలపరిచే మాట, నీ బంధువులు నీ ఎల్లప్పుడూ ఎడతెగని తోడుగా ఉండలేరు. నీ కుటుంబీకులు, నీ తల్లిదండ్రులు, రక్త సంబంధికులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఎవరు నీకు ఎల్లప్పుడూ తోడు ఉండలేరు, ఎడతెగక ఉండలేరు. 24/7 ఎవరు ఉండగలుగుతారు? ఉండలేరు. కానీ దేవుడు మాత్రము ఎల్లప్పుడూ ఎడతెగక నీ తోడే ఉంటాను, నిన్ను బలపరుస్తాను. ఈరోజు అనుకోకుండా ఈ వాక్య మాట వింటున్నావేమో, కానీ దేవుని వాక్యము, వాగ్దానము నిన్ను బలపరుస్తుంది. ఈ వాగ్దానం ద్వారా నీవు ఎక్కలేని ఎత్తైన శిఖరం మీదకి నా దేవుడు ఎక్కించును గాక. నీకున్న కష్టము, నష్టం, బాధ, బలహీనత, ఇరుకిబ్బంది నుంచి నా దేవుడు నీకు విడుదల కలగజేయును గాక. ఆమేన్. ఈ వాక్య వాగ్దానం నమ్మినట్లయితే నా కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం, సహాయం దయచేయని కృపను గురించి వేడుకుంటున్నాం. ఇదిగో మంచి దేవుడివై, మహోన్నతుడివై, మహాగణుడివై నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నామయ్యా. సహాయం దయచేయండి. నీ కృప మా పైన ఎల్లప్పుడూ తోడుగా ఉంచి వేడుకుంటున్నాం. మీ హస్తము ఎడతెగక మా తోడే ఉండి మమ్మల్ని బలపరిచే విధంగా ఉంటే సహాయం దయచేయండి. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధలు, బలహీనతల్లో, నీళ్ళలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వేడుకుంటున్నాం. వారిపైన ఎల్లప్పుడూ ఎడతెగక నీ హస్తము తోడుగా ఉంచి ప్రతి బిడ్డను బలపరిచి వేడుకుంటున్నాం. వారికి కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బంది నుంచి, రోగరుగ్మ నుంచి ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల కలుగును గాక తండ్రి. గొప్ప వాగ్దానము సొంతం చేసుకున్నట్లుగా సహాయం దయచేయమని, నీ చిత్తానుసారంగా నీ కృపలో వర్ధిల్లుటకు కృప దయచేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్.